Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. kadambari jethwani కేసులో కీలకమైన మలుపులు, మలుపు కూడా కాదు మలుపులే. విషయం ఏంటి అంటే, నిన్ననే మనం ఈ kadambari jethwani కేసుకు సంబంధించిన అంశంలో ఆవిడ ఇచ్చిన వాంగ్మూలం గురించి చర్చించుకున్నాం. సో ఇవాళ మరొక ట్విస్ట్ ఏంటి అంటే, ఈ కేసుకు సంబంధించిన దాంట్లో సాక్షులు ఉన్నారు చూసారా, ఆ సాక్షులు ఇచ్చారన్నమాట వాంగ్మూలం. ఇక ఆ వాంగ్మూలం కూడా చూశారు అంటే అవాక్ అయిపోతారు. ఈ కేసుకు సంబంధించిన అంశం దయచేసి ఎవరు ఏమనుకోమాకండి, ఎందుకంటే ఇది మామూలుగా టీవీలో వస్తుంది చూసారు సీరియల్, ఆ టైపే. ఇక రోజుకు ఒక ట్విస్టు కొనసాగుతూనే ఉంటుంది సిరీస్ రూపంలో. సో ఈ క్రమంలో అసలు ఈ kadambari jethwani కేసులో ఏం జరగబోతుంది, న్యాయం జరుగుతుందా లేదా అనే మీ విలువైన అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక ఏదైతే ఈ యొక్క kadambari jethwani తన కేసు గురించి బ్రీఫ్గా రెండు ముక్కల్లో చెప్తాను ముందుగా, ఎందుకంటే ఫస్ట్ టైం ఎవరైనా చూసే వాళ్ళకు కూడా అర్థం కావాలి కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ఫాలో అయితే ఇబ్బంది లేదు. సో కాదంబరి జత్వానికి kukkala vidyasagar అంటే వైసీపీ నేత అప్పట్లో అని అంటున్నారు, ఇప్పుడు మరి ఇప్పుడు ఉన్నదా లేదా అనేది అది న్యాయ విచారణలో తేలుతుంది. సో ఆ కుక్కల విద్యాసాగర్కి ఈ కాదంబరి జత్వానికి ఎప్పటి నుంచో పరిచయం ఉంది అని చెప్పేసి, kadambari jethwani ఏదైతే కుక్కల విద్యాసాగర్కి సంబంధించి ఒక ఐదు ఎకరాల పొలాన్ని తను kukkala vidyasagar సంతకాన్ని ఫోర్జరీ చేసి మరి వరకు అమ్మటానికి ప్రయత్నం చేశారు అని చెప్పేసి ఎవరో కొనుక్కున్నారు, వాళ్ళకి ఐదు లక్షల అడ్వాన్సు కాదంబరి జత్వానికి ఇచ్చారు అది ఇది అని చెప్పేసి ఇక్కడ kukkala vidyasagar కేసు పెట్టాడు. అది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ అంశాన్ని సాక్షులు, ఆ సాక్షులు అనేవాళ్ళు ఎందుకు వచ్చారు అనేది తెలియటం కోసం ఈ విషయం చెప్పాను. సో ఇప్పుడు ఈవిడ ఫోర్జరీ డాక్యుమెంట్స్ని, అంటే kukkala vidyasagar సంతకాన్ని ఫోర్జరీ చేసి ఆ యొక్క పొలాన్ని అమ్మిన అమ్మేసింది కదా, సో దాన్ని కొనుక్కున్న వాళ్ళే ఇప్పుడు సాక్షులు. సో వాళ్ళు ఏం చెప్పారు ఆ వాంగ్మూలంలో అనేది తెలియజేస్తాను ఇప్పుడు. సో ఏదైతే జగ్గయ్యపేటలో ఐదు ఎకరాల భూమిని కొనుగోలు చేశామనటం అబద్ధం. ఎవరు చెప్పింది ఈ మాట? సాక్షులు. అంటే ఆ యొక్క పొలాన్ని కొన్నారు, జత్వాని అమ్మిందని చెప్పేసి అన్నారు చూసారు అది. అందుకు అడ్వాన్స్గా ఆమెకు ఐదు లక్షల రూపాయలు చెల్లించలేదు. సో ఇప్పుడు ఆమెకి ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు అని చెప్పేసి ఇదంతా ఎవరు పెట్టింది కేసు? kukkala vidyasagar పెట్టారు. సో ఇప్పుడు ఆ ఐదు లక్షల రూపాయలు కూడా ఇచ్చిన అడ్వాన్స్ అనేది అబద్ధం. సో ఏంటి అంటే ఈ కేసు విచారణలో భాగంగా పోలీసులు ఇప్పటికే నటితో పాటు మరో సాక్షి శ్రీనివాసరావు స్టేట్మెంట్లను కోర్టులో రికార్డు చేయించారు. కోర్టులో రికార్డు చేయించారు. ఏంటది? విజయవాడలోని ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో కృష్ణా జిల్లా మోవ మండలం కోసూరు ఈ ఊరు కోసూరు ఎక్కడ ఉంటుందంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలోని మొవ్వ మండలం. సో అది ఎవరిది? ఈ యొక్క kukkala vidyasagar తన యొక్క స్వగ్రామం అన్నమాట. సో ఆ కోసూరుకు చెందిన చిందా వీరవెంకట నాగేశ్వరరాజు, అలాగే ఆయన అల్లుడు పెనమలూరు మండలం యనమల కుదురుకు చెందిన బోరుకాటి భరత్ కుమార్ల వాంగ్మూలంను మేజిస్ట్రేట్లు నమోదు చేశారు. సో వీరిద్దరే ఇక అక్కడ సాక్షులు. అంటే ఆ భూమిని వీళ్ళు కొనుగోలు చేశారు అని చెప్పేసి, ఆ ఐదు లక్షల రూపాయలు జత్వానికి ఇచ్చారు అని చెప్పేసి ఏదైతే kukkala vidyasagar ఇచ్చిన కంప్లైంట్ని ఆధారంగా చేసుకున్నారు కదా. సో ఇప్పుడు ఆ యొక్క ఎవరైతే ఆ భూమిని కొనుగోలు చేశారు అని చెప్పేసి ఈయన కేసు పెట్టాడో వాళ్లే సాక్షులు. సో ఇప్పుడు వాళ్ళు విచారణ చేస్తుంటేనే ఈ యొక్క అంశాలు బయటకు వస్తున్నాయి. మాకు అంటే ఈ యొక్క సాక్షులు చెబుతున్నది, మాకు వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్తో పెద్దగా సంబంధాలు లేవు. ఆయన తండ్రి జెడ్పీ మాజీ చైర్మన్ నాగేశ్వరరావుతో సాన్నిహిత్యం ఉండేది. అంటే కుక్కల నాగేశ్వరరావు అని kukkala vidyasagar వాళ్ళ నాన్నగారు అనమాట. సో ఆయనతో సాన్నిహిత సంబంధం సంబంధాలు ఉన్నాయి కానీ కుక్కల విద్యాసాగర్తో మాకు ఎటువంటివి లేవు. విద్యాసాగర్ రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరఫున పెనమలూరు నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఇది మనం పలు సందర్భాల్లో మాట్లాడుకున్నాం. సో అప్పుడే మేము చివరిసారిగా ఆయన్ని చూసాం. ఆయన లాస్ట్గా చూసింది ఇక అప్పుడేనంట. ఈ ఏడాది ఫిబ్రవరిలో కాదంబరిపై నమోదైన కేసులో మమ్మల్ని సాక్షులుగా చేర్చారు. సో ఫిబ్రవరిలో నమోదైన కేసులో వీళ్ళని సాక్షులుగా చేర్చారు. జగ్గయ్యపేటలో విద్యాసాగర్కు చెందిన ఐదు ఎకరాల స్థలాన్ని ఆయన సంతకాన్ని ఫోర్జరీ చేసి తన పేరిట చేశారని చెప్పేసి, అయితే మాకు విక్రయించి మేము అప్పట్లో స్టేట్మెంట్ ఇచ్చామన్నది అబద్ధం. ఏదైతే ఇప్పుడు ఆ పొలానికి సంబంధించిన పొలమో స్థలమో వాటెవర్ ఐదు ఎకరాలది ఆవిడ వాళ్ళకి అమ్మారు అన్నది, వాళ్ళు మరి అగ్రిమెంట్ చేయించుకున్నారు అన్నది ఇదంతా అబద్ధం అని వాళ్ళు అప్పట్లోనే స్టేట్మెంట్ ఇచ్చారట. ఇది ఫిబ్రవరిలో. ఈ కేసులోకి మమ్మల్ని అనవసరంగా లాగారు, మా పరువుకు భంగం కలిగించారు అని అని చెప్పేసి వీళ్ళు కూచిపూడి పోలీస్ స్టేషన్లో, అంటే ఆ మొవ్వ మండలం ఇదంతా కూడా కూచిపూడి అంటే కోసూరు కూచిపూడి పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది అనుకుంటా బహుశా. సో ఆ కూచిపూడి పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఫిర్యాదు చేశారని చెప్పేసి అంటున్నారు. సో తప్పుడు కేసు నమోదు చేసేందుకు విద్యాసాగర్ కట్టుకథ అల్లారు. సో ఇప్పుడు ఏం చేశాడు విద్యాసాగరు? తప్పుడు కేసు. సో తన స్వగ్రామానికి దగ్గరలో వాళ్ళే కదా, ఏదో ఒకటి తర్వాత మేనేజ్ చేయొచ్చులే, ప్రభుత్వం మందే కదా అనే ఉద్దేశం అప్పుడు. సో తీరా కట్ చేస్తే ఏమైంది, దానికి తగ్గట్టుగా బహుశా నాకు తెలిసి kukkala vidyasagar అంత రాజకీయ అనుభవం లేదు కదా, జస్ట్ ఒకే ఒక ఎన్నికలో పోటీ చేసి ఓడిపోయాడు. ఇక దాని తర్వాత పెద్దగా రాజకీయాల్లో యాక్టివ్గా లేడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే why not one seventy five అని చెప్పేసి అంటే ఇంకేమన్నా మళ్ళీ జగనే వస్తున్నాడని చెప్పేసి ఆయన ఉద్దేశంతో ఈ కేసు లేదు ఆ కేసు లేదు ఏదైనా చేయొచ్చు అనుకున్నారో ఏమో. ఇప్పుడు ఎట్లా ఉంది, పాపం వాళ్ళకేం సంబంధం ఉంది, వాళ్ళని తీసుకొచ్చేసేసి ఇరికిచ్చేశారు. సో అందు గురించి వాళ్ళు సేఫ్ సైడ్ కోసం ఏం చేశారు, మా మీద ఇట్లాంటి మేము ఎక్కడున్నాము, మమ్మల్ని ఎందుకు లాగుతున్నారు, దయచేసి మమ్మల్ని లాగొద్దు, మా పైన తప్పుడు కేసులు పెట్టారు అని అని చెప్పేసి వీళ్ళు కూచిపూడి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారంటే చూడండి.
ఎందుకు వచ్చిన తెప్పలు, ఎటు నుంచి ఎటు పోయి ఎవరి దగ్గరికి వచ్చింది, ఎటు చుట్టుకుంటుంది. చివరికి ఇప్పుడు అది కోర్టులో న్యాయస్థానంలో న్యాయమూర్తి గారి ముందు ఈ యొక్క వాంగ్మూలాన్ని ఇచ్చారు. సో ఇది ట్విస్ట్ మీద ట్విస్టులు కాదంటారా? మరి ఇప్పుడు ఏదైతే అసలు ఇదంతా కూడా ఫేకే, ఆ భూమి ఫేకు, ఆ భూమి ఏం అమ్మింది అన్నది ఫేకు, ఆ సంతకం ఫోర్జరీ కేసు అనేదే పెద్ద ఫేకు. సో ఈవిడ ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టారనేదే పెద్ద ఫేక్ ఇక. సో మరి ఇన్ని ఫేక్ కేసులు, మరి దీని వెనకాల ఎవరున్నారు? ఇప్పుడు kukkala vidyasagarని పట్టుకోవాలి. kukkala vidyasagarని పట్టుకొని గట్టిగా ఆ యొక్క నిజాలన్నీ కూడా కక్కించాలి. దీని వెనకాల ఎవరున్నారు? ఇక్కడ kukkala vidyasagar ఇది ఇంటెన్షనల్గా చేశాడు అనడానికి ఏమన్నా అవకాశం ఉందా అంటే లేదు. పోనీ ఇంకా ఏదో మనం మొదట్లో చెప్పుకున్నాం చూసారా, ఒక ప్రముఖ వ్యాపారి జిందాల్, ఆ జిందాల్కి వచ్చిన కష్టానికంటే ఈవిడ ఎప్పుడైతే కేసు పెట్టిందో జిందాల్ మీద, సో వీళ్ళు ఇదంతా రీసెర్చ్ చేసుకున్నారనమాట. క్రాస్ చెక్ చేసి ట్యూన్ చేసి బాగా బ్రెయిన్ని ఎక్కడెక్కడ ఏ లింకులు ఉన్నాయి, ఏ రకంగా తను ఇరికించవచ్చు, అప్పుడు కేసు విత్డ్రా చేయించవచ్చు, ఆ జిందాల్ని రక్షించవచ్చు అనే డీల్ సెట్ చేసుకున్నారు. సో దీని వెనకాల ఇంకెంతెంతమంది ఉన్నారు? ఇది ఒక సజ్జల రామకృష్ణారెడ్డితోనే ఆగుతుందా? మరి ఇంకా వెనకాల ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఇన్ని రకాలైన తెలివితేటలు ఉపయోగించేసి ఏకపక్షత్రాధిపత్యంగా ఇది చేస్తారంటానికైతే కష్టమే. సో ఖచ్చితంగా దీని వెనకాల ఇంకో వ్యక్తి కూడా ఉండి ఉండాలి, ఇంకొంచెం మాస్టర్ మైండ్స్ కూడా పనిచేసి ఉండాలి. సో మరి ఇవన్నీ కూడా బయట పెట్టవలసిన అవసరం ఉంది. లేదా అసలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు లేకపోనూ ఉండ ఉండవచ్చు. సో ఆయన లేకుండానే ఇంకెవరైనా ఆపరేట్ చేసి ఉండొచ్చు. సో దీని వెనకాల మాత్రం ఖచ్చితంగా ఈ kukkala vidyasagar అనే వ్యక్తిని వాడేశారు అంతే. అనవసరంగా ఇప్పుడు ఆయన కూడా బకరా అయిపోయినట్టే. సో గతంలో ఏదైనా పరిచయాలు ఉన్నాయా ఏమైనా ఉన్నాయి కానివ్వండి, ఆ పరిచయాలు ఉంటమే అతను దురదృష్టకరమేమో బహుశా. నాకు తెలిసి kukkala vidyasagar కూడా గతంలో ఇట్లాంటి పెద్దగా ఎప్పుడు చేసినట్టేం లేదు, కానీ ఇది మాత్రం విధి ఆడిన వింత నాటకంలో బలైపోయిన పశువు అన్నట్టుగా ఈయన దొరికిపోయినట్లున్నాడు. సో ఇప్పుడు అసలు ట్విస్టులు ఉంటాయన్నమాట. ఇక అతను అప్రూవల్గా మారారు అనుకోండి, ఇక ఖచ్చితంగా అదేదో అంటారు కదా, బాణసంచ పేలినట్టే. సో మరి అది ఆ బాణాసంచ ఎటు నుంచి ఎటు పేలిద్దో, ఆ అవాసు అవాయిలు ఎవరి దగ్గరికి వెళ్తాయో ఏంటో కానీ మొత్తం మీద ఈ కేసుకు సంబంధించి మాత్రం ఆషామాషీగా లేదు. ఎస్ఐలు సస్పెండ్ అయ్యారు, సిఐలు సస్పెండ్ అయ్యారు, ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు, ఎఫ్ఐఆర్లో వాళ్ళ పేర్లు కూడా ఎక్యూజ్డ్గా ఉన్నాయి. మరి ఇప్పుడు కుక్కల విద్యాసాగర్ని తీసుకున్నారు అదుపులోకి. మరి ఆ తర్వాత ఎవరుంటారో ఏంటో మొత్తం మీద ట్విస్టుల మీద ట్విస్టులు. కానీ ఏది ఏమైనా ఎవరన్నా కానివ్వండి, ఏ రాజకీయ కోణంలో చేసుకునేవాడిని కానీ ఒక ఆడపడుచుకు జరిగిందనేది మాత్రం దురదృష్టకరం, చాలా బాధాకరం. భవిష్యత్తులో ఎవరికి కూడా ఇట్లాంటి పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే మన ఇంట్లో ఆడపడుచుకు జరిగిన అదే బాధ, మన పక్కింట్లో వాళ్ళకి జరిగిన అదే బాధ, మీ ఇంట్లో ఆడపడుచుకు జరిగిన అదే బాధ. ఇంత దారుణం అండి. ఉదయం ఎనిమిది గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఇంటరాగేషన్లా, అది కూడా మహిళా పోలీసులు లేకుండానా? ఏం చేయాలి వీళ్ళందరినీ?
ఏం చేయాలో మీరే ఆలోచించండి, ఆలోచించి కామెంట్లు పెట్టండి. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పాను కదా, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.